వేసుకున్నాను గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో వనపర్తిలో. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్న కోల్కతాలో ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో డాక్టర్స్ అందరికి కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చాలా రోజుల నుంచి మమ్మల్ని ఎంతోగానో ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే మాకు ఎంతోగానో బాధేస్తుంది. ఎందుకంటే మాతో పాటు కలిసి చేసే ఒక అమ్మాయికి ఇంత ఘోరంగా, ఇంత దీన స్థితిలో అమ్మాయి అలా జరగడం అందరికీ బాధాకరమైన విషయమే. కాబట్టి గవర్నమెంట్ ఎంత తొందరగా దీన్ని యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. అది ఏమాత్రం పట్టించుకోకుండా ఇదేదో ఒక అమ్మాయికే కదా జరిగింది అన్నట్టు కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోవాలి. ఇంకే డాక్టర్ కి గాని ఈ మన దేశంలో ఏ అమ్మాయికి గాని ఇలాంటి దుస్థితి అనేది పట్టకూడదు. ఎందుకంటే ఇంత దీన స్థితిలో మన అమ్మాయిలు ఎక్కడ కూడా సేఫ్టీ లేకుండా తిరుగుతున్నాం మనము. ఒక రాత్రి గాని ఎక్కడైనా ఈవినింగ్, ఇప్పుడు కనీసం డే టైమ్ లో కూడా బయటికి వెళ్ళాలంటే ఎవరికి సేఫ్టీ లేకుండా పోతుంది. మా డాక్టర్స్ కనే కాదు, ఏ ఆడపిల్లకైనా రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి గవర్నమెంట్ ఎలా అయినా, మోడీ గారు కానీ, దీన్ని బీజేపీ గవర్నమెంట్ కానీ అందరూ స్పందించి దీన్ని ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. ఇంకా ఘోరమైన స్థితి ఏంటంటే డాక్టర్స్ కి రెస్పెక్ట్ అనేది లేకుండా పోతుంది సమాజంలో. డాక్టర్స్ కి ఎట్లయినా అందరికీ రెస్పెక్ట్ దక్కాలి. దీని వల్ల మేము మా సర్వీసెస్ ని కూడా మంచిగా ఇవ్వగలుగుతాం పేషెంట్స్ కి. Thank you. దీన్ని ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వాలి.